హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తుంది ఎక్స్పోజిషన్ తెలుగు. సో ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, సో ఫీడ్ డ్రాప్ అవుతుంది కదా, సో ఫీడ్ డ్రాప్ ఎలా అవుతుంది, సో ఏ విధంగా ఉంటుంది అనేది ఈ షార్ట్ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో దానికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే, సో అది అయితే మనం ఏం చేయాలి, సో దాన్ని కంట్రోల్ ఎలా చేయాలి అనేది కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో చూడండి, సో ఫీడ్ డ్రాప్ అనేది చూసుకోండి ఈ విధంగా ఉంటుంది అనమాట. చూసుకోండి, ఎన్ని ఫీడ్ ముక్కలు కనిపిస్తున్నాయి కదా, సో ఈ విధంగా ఉంటుంది. సో ఇలా ఉండేటప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా ఈ ఫీడ్ తిన్నది తిన్నట్టుగా మనకి డ్రాప్ అయిపోతే వెయిట్ రాదనమాట. మీరు బాగా చూసుకోవచ్చు ఫీడ్ ముక్కలు ఏ విధంగా కనిపిస్తున్నాయో. సో ఇవన్నీ ఇలా డ్రాప్ అయితే మనకి ఏంటంటే వెయిట్ రావు. సో దీనికి వచ్చి మనం ఏం చేసామంటే, ఆల్రెడీ డ్రింకర్లు అంటే మనం అయితే ఆల్రెడీ అంటికి అయితే వేసుకున్నాం ఒక 2 డేస్. సో అవి అయితే వీడియో తీయలేదనమాట. సో ఇవి వచ్చి మనము ఏం చేయాలంటే అంటికి వేసుకోవాలి. సో అంటికి అనేది 2 డేస్ 3 డేస్ వేసామనుకోండి, మ్యాక్సిమం వచ్చేటప్పుడు ఎప్పుడు వస్తాయంటే మనకి ఫిన్సర్ ఫీడ్ తిన్న తర్వాత 32 33 నుండి ఇలా డ్రాప్ అవుద్ది అనమాట. అది కాక మనకి ఎప్పుడైతే దుక్కు అయితే మనం దున్నుకోవట్లే డ్రింకర్ల దగ్గర ఎక్కువ డ్రాప్ అవుద్ది. సో అలా అవ్వకూడదంటే మనము ఏం చేయాలంటే అట్టుగా 2 డేస్ వేసుకోవాలి. సో దానివల్ల మనకి రికవర్ అవుతాయి. సో తర్వాత వచ్చి మనము 2 పూట్ల మనం దుక్కు అయితే ఆపకూడదు అనమాట. ఫుడ్ అనేది ట్రాకింగ్ అదైతే కంపల్సరీ దున్నాలి. సో ఇది దానికి కంట్రోల్ అయితే మటుకు. సో అంతమించి మనం ఏం చేయలేము. సో మేబీ ఇవాళ 35 అనుకుంటా, 35గా 36 అయి ఉంటుంది మన కోళ్ళకి. సో ఈ విధంగా చూసుకోవచ్చు. ఈ విధంగా మనము ట్రాకింగ్ అయితే చేసుకుంటున్నాం అనమాట. సో ఈ విధంగా అయితే పొట్టు అయితే ఉంది last time. So ఫీడ్ డ్రాప్ మనకి ఎప్పుడైతే ఈ విధంగా వస్తుందో, ఇలా వస్తే పర్లేదండి, అరిగి దానివల్ల వెయిట్ వస్తుంది. సో ప్రతిదీ కూడా లిటరల్ అనేది ఈ విధంగా ఉండాలి. సో ఫీడ్ డ్రాప్ అయ్యే విధంగా ఉందనుకోండి, మనకి వెయిట్ రాదు, ఆటోమేటిక్గా వెయిట్ తగ్గిపోద్ది అనమాట. సో ఈ విధంగా ఉంటే మనకి కోడి బాగున్నట్టు. సో అర్థమైంది కదండి. సో మనకైతే ఫీడ్ డ్రాప్ అయితే సో అయితే మనకు ఆ విధంగా ఉంటుంది. సో ఫీడ్ డ్రాప్ అవ్వకపోతే ఈ విధంగా ఉంటుంది అనమాట. సో అది అయ్యేటప్పుడు ఏం చేయాలంటే, సో మనం 32 33 ఈ రోజుల్లో మనము అంటికాయ అనేది వేసుకోవాలన్నమాట. డ్రింకర్ టు డ్రింకర్ ఆడిసి మిక్సీ ఆడిసి అయితే వేసుకోవాలి. ఇది ప్రాసెస్ అనమాట. సో అంటికాయ వేయడం వల్ల ఏమవుద్దంటే లిటరల్ అప్పుడు ఫీడ్ డ్రాప్ అవ్వదు అనమాట. సో అది 2 డేస్ వేసుకుంటే మనకు వర్క్ అవుద్ది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఫాలో అవ్వండి.